వేదికను అలంకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రి వర్యులు శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు అధికారులు రైతులు వేదిక ముందున్నటువంటి రైతు సోదర సోదరీమణులకు మనులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా ఈరోజు చాలా సంతోషం చాలా ఆనందం ఎందుకంటే నివా అంటే రాయలసీమకు ఒక వరం ఒక జీవనాడి అటువంటి జీవనాడి అయినటువంటి నివాకు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి సవర్ణ హస్తాలతో భూమి పూజ దగ్గర నుండి మరి ఈ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం కలిగినటువంటి పంపుల ద్వారా మరి వేళ హంద్రీనివాకు నీరు అందించడం అని అంటే ఈవేళ రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సమయానికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం కలిగినటువంటి మోటార్లు ఆల్రెడీ బిగించబడి ఉన్నాయి నివా మీద ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై కల్లా హంద్రీనివాను వైండింగ్ చేసి లైనింగ్ చేసి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ నీరు ఇస్తానని ప్రగల్భాలు పలికాడు ఒక సంవత్సరం కాదు కదా ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో అంద్రీనివా మీద ఒక తట్ట మట్టి తీయలేదు అంద్రీనివా మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు అంద్రీనివా మీద ఒక్క అరబస్తా సిమెంట్ పని చేయలేదు పనులు చేయకపోతే చేయకపోయాడు ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఆ రోజుల్లో ఏదైతే ఆ యొక్క మోటార్లకు అయినటువంటి కరెంటు బిల్లులు కూడా బకాయి పెట్టినటువంటి వ్యక్తి ఆ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే నాకు తెలుసుండి నేను పరిశీలించిన దాని మీదట ఈ యొక్క రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ జగన్మోహన్ రెడ్డి చేశాడనే దానికి అందరి నివా యొక్క ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఐదు సంవత్సరాల్లో ఆయన చేయనిటువంటి పనిని ఐదు సంవత్సరాల్లో మరి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ సామర్థ్యం అవసరమైనటువంటి వైండింగ్ ఆయన చేయనిటువంటి పనిని ఒక్క సంవత్సరంలో చేసి చూపించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం గతంలో కూడా మేము చాలా సార్లు రివ్యూకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం చెప్పారు రాయలసీమ వాసులు చెప్పారు మేము పుట్టినప్పటి నుంచి రాయలసీమలో ఈ యొక్క హంద్రీ నివా మీద ఇంత పెద్ద ఎత్తున డే అండ్ నైట్ మరి ఫ్లడ్ లైట్ల వెలుగులో కూడా ఇంత మిషనరీ ఇంత మ్యాన్ పవర్ తో పనులు జరగడం ఇదే మొదటిసారి అని చెప్పారని అంటే దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పది పదిహేను రోజులకి నివా మీద సెక్రటరియట్ లో రివ్యూ చేయడం గాని క్షేత్ర స్థాయిలో కూడా రెండు మూడు సార్లు వచ్చి రివ్యూ చేస్తూ ఇచ్చినటువంటి మాట అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే అందరిని వాళ్ళు నీరిస్తామని ఏదైతే ఫస్ట్ ఫేజ్ లో చెప్పారో ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఆ మాట నిలుపుకున్నటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం జనసేన బిజెపి ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి ప్రభుత్వాన్ని మనం కూడా ఆదరించవలసినటువంటి అవసరం ఎందుకంటే ఈ రోజు మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు అందరినివాక పెట్టి ఈవేళ ఎనిమిది లక్షల ఎకరాలకు మరి సాగునీరు అందించాలనేటువంటి ప్రయత్నం మరి వేళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే మరొక నాయకుడు చెప్తూ ఉన్నాడు రప్ప రప్ప అంటూ నరుక్కుంటూ పోతానని చెప్పి మరి వేళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు పెట్టి ఇరవై లక్షల మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ అందిరీని నివా ద్వారా మరి వాళ్ళందరి యొక్క దాహార్తిని తీర్చాలని చెప్పి ఈ నాయకుడు ఇక్కడ పని చేస్తూ ఉంటే మరి ఆ వ్యక్తి చెప్తూ ఉన్నాడు ఏదో గంగమ్మ జాతరలో పొట్టేళ్లు నరికినట్టుగా నరుగుతానని అంటే ఈవేళ నవమాసాలు మోసినటువంటి తల్లి ఆ బిడ్డలు లేకుండా చేస్తానని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఎవరైతే పెళ్లిళ్ళు మరి భర్తతో కాపరం చేయవలసినటువంటి ఆ మహిళలకు మరి రేపు భర్త లేకుండా చేస్తానని అంటే ఈ రకంగా సమాజంలో మానవత్వంతో మరి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే రాక్షసత్వంతో మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజునటువంటి మరి ఆ యొక్క ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు అంటే ప్రజలు బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి యొక్క రాయలసీమను ఒక రతనాల సీమగా మళ్లీ రాయలసీమను ఒక పచ్చని పైర్లా మార్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషికి మనందరం కూడా మద్దతు పలకాలని చెప్పి మరొక్కసారి ఎందుకంటే నివా అంటే రాయలసీమకు ఒక వరం ఒక జీవనాడి అటువంటి జీవనాడి అయినటువంటి నివాకు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి సవర్ణ హస్తాలతో భూమి పూజ దగ్గర నుండి మరి ఈ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం కలిగినటువంటి పంపుల ద్వారా మరి వేళ హంద్రీనివాకు నీరు అందించడం అని అంటే ఈవేళ రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్దికి ఇది ఒక నిదర్శనం ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సమయానికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ సామర్థ్యం కలిగినటువంటి మోటార్లు ఆల్రెడీ బిగించబడి ఉన్నాయి హంద్రీనివా మీద ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై కల్లా హంద్రీనివాను వైండింగ్ చేసి లైనింగ్ చేసి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ నీరు ఇస్తానని ప్రగల్భాలు పలికాడు ఒక సంవత్సరం కాదు కదా ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో అంద్రీనివా మీద ఒక తట్ట మట్టి తీయలేదు అంద్రీనివా మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు అంద్రీనివా మీద ఒక్క అరబస్తా సిమెంట్ పని చేయలేదు పనులు చేయకపోతే చేయకపోయాడు ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఆ రోజుల్లో ఏదైతే ఆ యొక్క మోటార్కి అయినటువంటి కరెంటు బిల్లులు కూడా బకాయి పెట్టినటువంటి వ్యక్తి ఆ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే నాకు తెలుసుండి నేను పరిశీలించిన దాని మీదట ఈ యొక్క రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ జగన్మోహన్ రెడ్డి చేశాడనే దానికి అందరి నివా యొక్క ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ చేయనిటువంటి పనిని ఐదు సంవత్సరాల్లో మరి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ సామర్థ్యం అవసరమైనటువంటి వైండింగ్ ఆయన చేయనిటువంటి పనిని ఒక్క సంవత్సరంలో చేసి చూపించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం గతంలో కూడా మేము చాలా సార్లు రివ్యూకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం చెప్పారు రాయలసీమ వాసులు చెప్పారు మేము పుట్టినప్పటి నుంచి రాయలసీమలో ఈ యొక్క హంద్రీ నివా మీద ఇంత పెద్ద ఎత్తున డే అండ్ నైట్ మరి ఫ్లడ్ లైట్ల వెలుగులో కూడా ఇంత మిషనరీ ఇంత మ్యాన్ పవర్ తో పనులు జరగడం ఇదే మొదటిసారి అని చెప్పారని అంటే దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పది పదిహేను రోజులకి నివా మీద సెక్రటరియట్ లో రివ్యూ చేయడం గాని క్షేత్ర స్థాయిలో కూడా రెండు మూడు సార్లు వచ్చి రివ్యూ చేస్తూ ఇచ్చినటువంటి మాట అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే అందరిని వాళ్ళు నీరిస్తామని ఏదైతే ఫస్ట్ ఫేజ్ లో చెప్పారో ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఆ మాట నిలుపుకున్నటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం జనసేన బిజెపి ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి ప్రభుత్వాన్ని మనం కూడా ఆదరించవలసినటువంటి అవసరం ఎందుకంటే ఈరోజు మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు అందరినివాక పెట్టి ఈవేళ ఎనిమిది లక్షల ఎకరాలకు మరి సాగునీరు అందించాలనేటువంటి ప్రయత్నం మరి వేళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే మరొక నాయకుడు చెప్తూ ఉన్నాడు రప్ప రప్ప అంటూ నరుక్కుంటూ పోతానని చెప్పి మరి వేళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు పెట్టి ఇరవై లక్షల మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ అందిరీని నివా ద్వారా మరి వాళ్ళందరి యొక్క దాహార్తిని తీర్చాలని చెప్పి ఈ నాయకుడు ఇక్కడ పని చేస్తూ ఉంటే మరి ఆ వ్యక్తి చెప్తూ ఉన్నాడు ఏదో గంగమ్మ జాతరలో పొట్టేళ్లు నరికినట్టుగా నరుగుతానని అంటే ఈవేళ నవమాసాలు మోసినటువంటి తల్లి ఆ బిడ్డలు లేకుండా చేస్తానని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఎవరైతే పెళ్లిళ్ళు మరి భర్తతో కాపరం చేయవలసినటువంటి ఆ మహిళలకు మరి రేపు భర్త లేకుండా చేస్తానని అంటే ఈ రకంగా సమాజంలో మానవత్వంతో మరి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే రాక్షసత్వంతో మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజునటువంటి మరి ఆ యొక్క ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు అంటే ప్రజలు బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి యొక్క రాయలసీమను ఒక రతనాల సీమగా మళ్ళీ రాయలసీమను ఒక పచ్చని పైర్లా మార్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషికి మనందరం కూడా మద్దతు పలకాలని చెప్పి మరొక్కసారి